Welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో మరి నవోదయ సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి ఆన్లైన్ క్లాసెస్ కోసం మన యాప్ నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరంని డౌన్లోడ్ చేసుకోగలరు. అదేవిధంగా ఇంకా ఇదే మన ఛానల్ విజిట్ చేసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కావలసినటువంటి నవోదయ, సైనిక్, అదేవిధంగా ఐఐటి మ్యాథమెటిక్స్ సంబంధించినటువంటి వీడియోస్, ఇన్ఫర్మేషన్ కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉంటుంది. సో మరి ఈ వీడియో ఉద్దేశం ఏంటి సార్ అంటే, ఈరోజు మనం ఫిగర్ సిరీస్ కంప్లీషన్ అనేటువంటి ఒక టాపిక్ నేర్చుకుందాం. మరి ఈ టాపిక్ అనేది నవోదయలో సెక్షన్ వన్లో ఉన్నటువంటి లేదా సెక్షన్ ఏలో ఉన్నటువంటి సెక్షన్ ఏలో ఉన్నటువంటి పార్ట్స్లో టెన్ పార్ట్స్ ఉంటాయి మనకి. టెన్ పార్ట్స్లో వన్ ఆఫ్ the part అనమాట ఇది. ఓకేనా? ఇక్కడ నుంచి మనకి ఫోర్ క్వశ్చన్స్ రావడం జరుగుతూ ఉంటుంది. ఒక క్వశ్చన్కి one point two five marks చొప్పున టోటల్గా ఫైవ్ మార్క్స్ అనేవి మనకి ఈ ఫిగర్ సిరీస్ కంప్లీషన్ నుంచి వస్తాయి. అదేవిధంగా మరి సైనిక్ స్కూల్లో వస్తుందా సార్ అంటే, సైనిక్ స్కూల్ ఎగ్జామ్లో కూడా మీరు ఒకటి ఒక క్వశ్చన్ వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. మరి ఈ ఫిగర్ సిరీస్ కంప్లీషన్ ఎలా ఉంటుంది, ఎలా మనం సాల్వ్ చేసుకోవాలి, సో ఇంకా బిగినర్స్ అయితే ఎలా నేర్చుకోవాలి సార్ అంటే, ఇదేమీ బ్రహ్మ విద్య కాదు, అందరూ చేయగలుగుతారు. అదే అందరూ చేయగలుగుతారు. సో మనకి వరుస ఫిగర్స్ అనేవి ఏ విధంగా ఫామ్ అవుతాయి అని చెప్పుకుంటే చాలు. ఓకే, మరి క్వశ్చన్ ఏ విధంగా వస్తుందో ఒకసారి చూద్దాం. ఇది ఇంగ్లీష్ మీడియం వాళ్ళకైనా తెలుగు మీడియంకైనా ఒకటే. ఓకేనా? చూడండి ఏమన్నాడు, there are three question figures. మనకి ఇక్కడ ఒక మూడు క్వశ్చన్ ఫిగర్స్ ఇస్తాడు. క్వశ్చన్ ఫిగర్స్ ఇటువైపు ఇస్తాడు, ఇంకొక వైపు ఆన్సర్ ఫిగర్స్ ఇస్తాడు. ఇక్కడ మనకి మూడు క్వశ్చన్ ఫిగర్స్ ఇస్తాడు. చూడండి ఏ విధంగా ఇస్తాడు అంటే ఒకటి, రెండు, మూడు. అంటే ఇది ఒకటి ఇస్తాడు, ఇది ఒకటి ఇస్తాడు, ఇది ఒకటి వస్తుంది. ఇక్కడ ఎవరు వస్తారు అని అడుగుతాడు. అర్థమైందా? మూడు క్వశ్చన్ ఫిగర్స్ ఇచ్చేసి ఫోర్త్ ఫిగర్లో ఎవరు వస్తారని చెప్పేసి ఈ ఆన్సర్ ఫిగర్లో మీకు కావలసినటువంటి ఆన్సర్ అనేది ఉంటుంది అనమాట. ఇక్కడ ఫోర్ ఆప్షన్స్ ఇస్తాడు. ఏ అనే ఆప్షను, బి అనేటువంటి ఆప్షను, సి అనేటువంటి ఆప్షన్, డి అనేటువంటి ఆప్షను. ఓకేనా? లేదా వన్ టూ త్రీ అనేటువంటి options, one two three four అనేవి. ఇక్కడ మీకు ఎవరు కావాలో నీట్గా చూసుకోవాలన్నమాట. ఓకేనా? సో ఇది క్వశ్చన్ ఫిగరు, ఇది ఆన్సర్ ఫిగర్స్ అన్నమాట. అది జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకుంటే చాలు మీకు. సో ఇక్కడ ఏమన్నాడు, there are three question figures, మూడు క్వశ్చన్ ఫిగర్స్ ఉన్నాయి. And the space for the fourth figure, ఒక స్పేస్ అనేది వదిలేస్తాడు ఇక్కడ. Fourth figure question is left blank, బ్లాంక్గా వదిలేస్తాడు అనమాట. The question figures are in a series. ఈ క్వశ్చన్ ఫిగర్ ఎలా ఉంటుంది, ఒక సిరీస్లో ఉంటుంది. అంటే వరుసగా మనకి ఒక సిరీస్, మనకి నెంబర్స్లో సిరీస్ ఏ విధంగా అయితే వస్తుందో, ఒక ఆర్డర్ ఎలా వస్తుందో అదే ఆర్డర్లో ఉంటాయి అన్నమాట.
ఓకేనా? క్వశ్చన్ ఫిగర్స్ ఎలా ఉంటాయి సార్ అంటే ఒక ఆర్డర్లో ఉంటాయి. Find out one figure from among the answer figures. మనం ఈ నాలుగు ఆన్సర్ ఫిగర్స్లో ఒక ఫిగర్ని సెలెక్ట్ చేసుకోవాలి. Which occupies the blank space for the fourth figure and complete the series. ఈ బ్లాంక్ స్పేస్ ఏదైతే ఖాళీ ప్లేస్ ఏదైతే ఉందో ఈ ఖాళీ ప్లేస్ కోసం మనం ఒక ఫిగర్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకుని అది సిరీస్ని కంప్లీట్ చేయాలన్నమాట. ఓకేనా? అది సిరీస్ని కంప్లీట్ చేయాలి. సో మరి క్వశ్చన్స్ ఏ విధంగా వస్తాయో ముందు చూద్దాం. ఓకేనా? తెలుగు మీడియం అయినా ఇంగ్లీష్ మీడియం అయినా అందరికీ ఒకటే. ఓకేనా? సో మ్యాథమెటిక్స్ అవ్వచ్చు, ఇది అవ్వచ్చు, ఒకేలాగా ఉంటాయి. చిన్న చిన్న టెర్మినాలజీ మారుతాయి. మీ చిన్నపిల్లలు కాబట్టి కొద్దిగా అర్థం చేసుకోవడం, అంటే ఏ లాంగ్వేజ్ ఆ లాంగ్వేజ్ అర్థం చేసుకోవడం ఈజీగా ఉంటుంది. ఓకేనా? సో ఫిగర్ సిరీస్లో మనం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ప్రీవియస్గా ఎటువంటి క్వశ్చన్స్ ఇచ్చాడు అని చెప్పేసి మనం చూద్దాం. ఫస్ట్ ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్ చేయడం అలవాటు చేసుకోండి. ప్రీవియస్గా ఎలాంటి క్వశ్చన్స్ ఇచ్చాడో చూడండి. Not only in mental ability, మిగతా వాటిలో కూడాను రీజనింగ్ అవ్వచ్చు, ఇంగ్లీష్ లాంగ్వేజ్ అవ్వచ్చు, అదేవిధంగా మ్యాథమెటిక్స్లో అవ్వచ్చు, దేంట్లోనైనా సరే జీకేలో అవ్వచ్చు, ఎక్కడి నుంచి క్వశ్చన్స్ వస్తున్నాయి, ఏ విధంగా వస్తున్నాయి అని చెప్పేసి మీ టీచర్స్ని అడగండి, లేదా మమ్మల్ని అడిగినా సరే మేము ఇక్కడ క్లారిఫై చేస్తాం అన్నమాట. ఓకే, ఇక్కడ చూడండి ఎలా ఇచ్చాడో. ఇది క్వశ్చన్ ఫిగరు, ఇవేమో ఆన్సర్ ఫిగర్స్. యాక్చువల్గా ప్రక్క ప్రక్కన ఇవ్వాలి మనకి. ఇలా లాస్ట్ టైం ఇచ్చేటప్పుడు కట్ చేసి నేను ఇక్కడ పెట్టాను అనమాట. సో ఇది మనకి లాస్ట్ టైము థర్టీను, ఫోర్టీను, ఫిఫ్టీను, సిక్స్టీన్గా ఇచ్చాడు. అంటే ఫోర్త్ పార్ట్గా ఇవ్వడం జరిగింది దీన్ని. ఓకేనా? సో మరి క్వశ్చన్ ఫిగర్లో ఇదిగోండి త్రీ క్వశ్చన్స్ ఇవి, అంటే త్రీ సిరీస్ ఇది. ఒక నాలుగో ఫిగర్ కోసం మనకి బ్లాంక్ వదిలేశాడు. ఆ నాలుగో ఫిగర్లో ఈ ఆప్షన్స్లో ఎవరు వస్తారు అని చెప్పేసి అడిగాడు. క్లియర్గా మీరు పోల్చొచ్చు. ఏదో ఒక కాన్సెప్ట్ పట్టుకొని వెళ్ళండి, ఒకదాన్నే పట్టుకొని వెళ్ళండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ లైన్ పట్టుకుంటాను, ఇదిగోండి ఈ లైన్ని. ఓకేనా? చూడండి అమ్మా, ఇక్కడ మనకి మీకు ఐడియా ఉండి ఉంటుంది, డైరెక్షన్స్ అని చెప్పేసి దిక్కులు అంటారు. దిక్కులు ఐడియా ఉందా? చూడండి, మనం ఇటువైపు ఈస్ట్గా తీసుకుంటాము, ఇటువైపు ఏమో వెస్ట్గా తీసుకుంటాం, పైకి నార్త్గా తీసుకుంటాము, కిందకి సౌత్గా తీసుకుంటాం. దీన్నే మనం తూర్పు అంటాము. ఓకేనా? ఇదేమో పడమర, ఇది ఉత్తరం, ఇది దక్షిణం, సౌత్ అన్నమాట. ఓకేనా? సో ఇవి కాకుండా మనకి సబ్ డైరెక్షన్స్ ఉంటాయి. ఓకేనా? కార్డినల్ డైరెక్షన్స్ అవేంటి సార్ అది? ఇదేమో ఈస్ట్ సౌత్, ఇదేమో వెస్ట్ సౌత్, ఇదేమో నార్త్ ఈస్ట్, ఓకేనా, లేదా south east, south south west, మీ ఇష్టం ఎలా అనుకున్నా పర్వాలేదు. సౌత్ ఈస్ట్ సౌత్ వెస్ట్ కానీ వేద్దాం, ఓకేనా. South east south west, south east south west, మీ ఇష్టం అది ఎలా, నో ప్రాబ్లం, ఏమనుకున్నా పర్లేదు. నార్త్ ఈస్ట్, ఓకేనా, నార్త్ వెస్ట్ ఇది, ఓకేనా. వీటిని మనం తూర్పుకి దక్షిణానికి మధ్యలో ఉన్నదాన్ని ఆగ్నేయం అంటారు, ఓకేనా. ఉత్తరానికి తూర్పుకి మధ్యలో ఉన్నదాన్ని ఈశాన్యం అంటారు. ఉత్తరానికి పడమరకి మధ్యలో ఉన్నదాన్ని వాయువ్యం అంటాము. పడమరకి దక్షిణకి మధ్యలో ఉన్నటువంటి ఈ కార్నర్ని ఏమంటారంటే నైరుతి అంటారు. ఏమంటారు? నైరుతి. ఇవి మనకున్నటువంటి దిక్కులు, మూలలు అన్నమాట. సో ఈ విధంగా కూడా మనకి క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక స్క్వేర్ బాక్స్ రూపంలో తీసుకుంటాను. ఇదిగోండి ఇలా ఇలా తీసుకునేటప్పుడు ఇదిగోండి ఈ మూలలు, లేదు అనుకుంటే యాంగిల్స్ రూపంలో తీసుకోండి. ఇలా ఇది గుర్తు లేకపోతే యాంగిల్స్ రూపంలో కూడా తీసుకోండి, ఇది గుర్తుంచుకోండి. వీటితో పాటు యాంగిల్స్గా ఏంటి సార్ అంటే ఇదిగోండి ఇలా తీసుకునేటప్పుడు ప్రతి రెండు అంటే ప్రతి రెండు సైడ్స్ లేదా ప్రతి రెండు డైరెక్షన్ మధ్య నైంటీ డిగ్రీస్ ఫామ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ నైంటీ నైంటీ ఈ విధంగా మనకి నైంటీ డిగ్రీస్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. అర్థమైందా? సో ఈ మధ్యలో అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, అప్పుడు ఇది ఫా నైంటీ కదా టోటల్, అప్పుడు ఇది ఫార్టీ ఫైవ్, ఇది ఫార్టీ ఫైవ్గా డివైడ్ చేసేద్దాం సగం సగంగా, ఓకేనా. ఫార్టీ ఫైవ్ మనకి వచ్చింది అనుకున్నాం, అంటే ఎలా మాట్లాడుతున్నా కూడా నేను మీకు చెప్తాను, ఓకేనా. సో ఇప్పుడు ఇది చూసేయండి. ఇది చూసిన తర్వాత నెక్స్ట్ ఇంకా మీరు నేర్చుకోవాల్సింది ఏంటి సార్ అంటే క్లాక్ వైజ్. ఏంటమ్మా క్లాక్ వైజ్ డైరెక్షన్ అంటారు. అంటే గడియారంలో ముళ్ళులు ఏ విధంగా అయితే తిరుగుతాయో ఆ వేలో మనం వెళ్తే దాన్ని క్లాక్ వైజ్ డైరెక్షన్ అంటారు. అలా కాకుండా రివర్స్లో వెళ్ళామనుకో దాన్ని మనం యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ అంటాము. ఏంటంటాం sir? Anti clockwise direction అని చెప్పేసి మనం పిలుచుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ కాన్సెప్ట్స్ వస్తే చాలు, అది ఉన్నా పర్వాలేదు మీకు, తిని గుర్తున్నా పర్వాలేదు, మీ ఇష్టం అది. మరి మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఇగోండి ఈ ఫిగర్ ఏదైతే ఉందో ఈ యారో సింబల్తో ఉన్నటువంటి ఫిగర్, నేను ఇది ఒకటే పట్టుకుంటాను. ఇది అనేది మస్ట్ ఎక్కడ ఉంది? నార్త్ వెస్ట్ దగ్గర ఉంది. వాయువు దగ్గర ఉన్నది అటువైపు వెళ్ళింది, ఈశాన్యంకి వెళ్ళింది సర్కిల్ చూడండి. ఆ తర్వాత నైరుతి ఆగ్నేయం దిగింది. ఇప్పుడు నైరుతికి రావాలంటే ఈ విధంగా రావాలి, అవునా కాదా? అవునా కాదా? చెక్ చేసుకోండి ఒకసారి, ఓకేనా. సో ఇక్కడ ఉన్నటువంటి ఫిగర్ నెక్స్ట్ దాంట్లో ఈ కార్నర్కి వెళ్ళింది, నెక్స్ట్ ఏమో ఈ కార్నర్కి వచ్చింది. మరి నెక్స్ట్ ఈ కార్నర్కే కదా రావాలి, అంటే ఫోర్త్ కార్నర్కి రావాలి కదా. ఇది first corner, second corner, third corner, fourth corner, ఓకేనా. సో ఈ ఫోర్త్ కార్నర్కి వచ్చి ఈ విధంగా మనకు ఉండాలి. అలా వచ్చింది ఏదైనా ఉందా? ఫస్ట్ ఫిగర్ ఉంది అంతే, మిగతావి ఏం లేవు, మీరు అబ్జర్వ్ చేసుకోండి.
ఎందుకంటే సర్కిల్ కిందకి రావాలి కదా. మరి నెక్స్ట్ వన్ ఎలా ఉంది సార్? నెక్స్ట్ వన్ కూడా సేమే. ఫస్ట్ ఇవ్వండి వన్ టూ టు ఫోర్ ఉండేది, తర్వాత ఈ కార్నర్కి వచ్చి అంటే టూ నుంచి త్రీకి వచ్చింది, త్రీ నుంచి ఫోర్కి వచ్చింది, ఫోర్ నుంచి మనకి ఎక్కడికి వస్తుంది? ఫైవ్కి వస్తుంది. ఇదిగోండి I mean మరలా వన్కి వన్కి ఫైవ్ అంటే వన్ ఇక్కడ. ఓకే, ఇక్కడికి వచ్చేసి ఈ విధంగా రావాలన్నమాట. ఓకేనా? సో మరి ఇక్కడ ఒకే ఒక్క పార్ట్ పట్టుకోవడం వల్ల నాకు దీని ఆన్సర్ వచ్చేసింది, అవునా కాదా? ఒక పార్టే పట్టుకున్నాను నేను, ఎక్కువేం పట్టుకోలేదు, దాని ఆన్సర్ వచ్చేసింది, క్లియర్. నెక్స్ట్ వన్ చూడండి, ఫోర్టీన్త్ ఫిగర్ చూడండి. ఇది టూ థౌజండ్ ఫోర్ ట్వంటీ ఫోర్ ఇచ్చినటువంటి క్వశ్చన్. ఫస్ట్ లైన్ ఏమో రైట్ సైడ్కి ఉంది, ఓకేనా? ఇది రైట్ సైడ్ కుడివైపు అంటాను, ఇది లెఫ్ట్ సైడ్ ఎడమ వైపు అంటాను. మరొక లైన్ పెంచేసి లెఫ్ట్ సైడ్కి ఇచ్చాడు, మరలా లైన్ పెంచేసి రైట్ సైడ్కి ఇచ్చాడు. అంటే ఇక్కడ one line, two lines, three lines, ఇప్పుడు ఫోర్ లైన్స్ ఉండాలి. ఫోర్ లైన్స్ ఎలా ఉండాలి? First line right side, second left, third right, fourth left, ఆ విధంగా ఉండాలి. అన్నీ ఫోర్ లైన్సే ఉంటాయి, ఓకేనా? రైట్ లెఫ్ట్ రైట్ లెఫ్ట్, ఇది రైట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, అయ్యే అవకాశాలు ఉన్నాయి, అది రైట్ అని నేను చెప్పడం లేదు. మరి ఇది కూడా అలానే ఉంది, కాకపోతే ఇక్కడ డిఫరెంట్ ఏంటి సార్ అంటే ఈ లైన్ అనేది ఈ పార్ట్ కొద్దిగా ఎక్స్ట్రా ఉంది, మీరు అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ప్రతి దాని దగ్గర కూడా పార్ట్ కొద్దిగా ఎక్స్ట్రాగా ఉంది, కానీ ఫస్ట్ పార్ట్లో ఎక్స్ట్రాగా ఉందా? లేదు, కాబట్టి ఇది క్యాన్సిలే, ఓకేనా? అనుకున్నది కాస్త వేస్ట్ అయిపోయింది. అంటే ఇప్పుడు ఎవరయ్యే అవకాశాలు ఉన్నాయి? బి అయ్యే అవకాశం ఉంది, ఓకేనా? మరి సి పార్ట్లో చూస్తే ఈ టూ యారోస్ ఒకవైపుకే వెళ్ళిపోతున్నాయి కాబట్టి ఇది కాదు. మరి ఫోర్త్ ఫిగర్లో చూస్తే ఇక్కడ మిస్ అయిపోయింది చూడండి, జాయినింగ్ మిస్ అయింది, నేను చెరుపుతున్నాను చూడండి, జాయినింగ్ మిస్ అయింది కాబట్టి ఫోర్త్ పార్ట్ కూడా కాదు. నెక్స్ట్ వచ్చేటువంటి పార్ట్ ఎవరు సార్ అంటే బి అనమాట, ఓకేనా? క్లియర్గా ఉందా? One line, two lines, three lines, four lines. Four లైన్స్లో కూడా యారో సింబల్స్ ఒకసారి రైట్ ఉంటే ఒకసారి left, right left, right left, ఆ విధంగా తీసుకోవాలన్నమాట. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం, ఫిఫ్టీన్. ఈ ఫిఫ్టీన్ కూడా ఎప్పుడు ఇచ్చింది? టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇచ్చినటువంటి క్వశ్చనే, అర్థమైందా? ఇది ఈజీ క్వశ్చన్, మీరు అందరూ చెప్పగలుగుతారు ఈ క్వశ్చన్. సో నాకంటే ముందుగా చేస్తే ఓకేనా, మీరు ఆన్సర్ కామెంట్ చేయండి. లేదు మేము యాప్లో చూస్తున్నాం అనుకునేటప్పుడు ఒక పేపర్ పైన రాసుకోండి, మీరు చెప్పిన ఆన్సర్ రైట్ రాంగ్ చూసుకోండి నేను చెప్పినంతసేపు. చూడండి, ఇక్కడ ఒక లైన్ డ్రా చేసి ఒక ట్రయాంగిల్ సింబల్ ఇచ్చాడు, ఇటువైపుకి ఇచ్చాడు, లెఫ్ట్ రైట్కి, అన్నీ అలానే ఉండాలి. చూడండి, ఇక్కడ టూ ట్రయాంగిల్స్ అయ్యాయి, రెండు త్రిభుజాలు ఏర్పడ్డాయి. ఇక్కడ త్రీ వచ్చాయి కాబట్టి ఇక్కడ ఎన్ని రావాలి? ఫోర్ ట్రయాంగిల్స్ రావాలి. ఇక్కడ త్రీ ఉన్నాయి, ఇది కాదు. ఇక్కడ ఫోర్ ఉన్నాయి, ఇది అయ్యే అవకాశం ఉంది. సిలో ఫోర్ ఉన్నాయి కానీ అన్నీ ఎటువైపు ఉన్నాయి? రైట్ సైడ్ ఉన్నాయి. మనకు కావాల్సింది ఏంటి? లెఫ్ట్ సైడ్కి కావాలి. కాబట్టి మన ఆన్సర్ ఏమవుతుంది సార్ అంటే బి ఒకటే, మిగతావి ఏవి కాదు. మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు, ఈజీ ఫిగర్ ఇది, ఓకేనా? నెక్స్ట్ సిక్స్టీన్ చూడండి. సిక్స్టీన్ కానీ మీరు అబ్జర్వ్ చేస్తే చూడండి, ఇక్కడ మనకు ఒక షేప్ ఇచ్చాడండి. ఆ షేప్ ఇక్కడ నేను మరలా డ్రా చేస్తున్నాను చూడన్నా.
ఈ విధంగా ఇచ్చి ఇక్కడ టూ ట్రయాంగిల్స్ని మన కోసం డ్రా చేయడం అనేది జరిగింది, అవునా కాదా? సో మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ వదిలేసాడు ప్లేస్ ఫస్ట్ ఫిగర్లో. సేమ్ ఫిగర్, అన్ని అన్ని ఫిగర్స్ సేమే, కాకపోతే అక్కడ కొద్దిగా డిఫరెంట్గా మారుతుంది. ఇక్కడ సెకండ్ ప్లేస్ వదిలేసాడు అనుకుందాం, ఇక్కడ థర్డ్ ప్లేస్ వదిలేసాడు. కాబట్టి ఇక్కడ ఎవరు ఖాళీగా ఉండాలి? ఫోర్త్ పార్ట్ ఖాళీగా ఉండాలి. ఇక్కడ ఖాళీగా ఉందా ఫోర్త్ పార్ట్? లేదు. ఇక్కడ ఖాళీ ఉంది, ఇక్కడ ఖాళీ ఉంది, ఇక్కడ ఖాళీ లేదు. చూడండి ఫోర్త్ పార్ట్ ఎంప్టీగా లేదు. అక్కడ ఫిగర్ ఖాళీగా ఉండాలి ఫోర్త్ పార్ట్, అంటే బీసీలో ఏదో ఒకటి అవుతుంది. కానీ సీన్ కానీ మీరు అబ్జర్వ్ చేస్తే ఇది డమరకంలాగా యాడ్ చేసేసాడు ఈ పార్ట్ని ఇలాగా, కానీ మనకు అలాగ యాడ్ చేసి ఉందా అక్కడ? లేదు. కాబట్టి సి ఎలిమినేషన్. సో మరి కరెక్ట్ ఆన్సర్ ఎవరు అవుతారు సార్ అంటే బి అనేది అవుతుంది. మీరు చెక్ చేసుకోవచ్చు ఆన్సర్స్ అన్నీ కూడాను, ఓకేనా? సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఎవరు అవుతారు సార్? బి అవుతుంది అనమాట. ప్రతి క్వశ్చన్ కూడా ఈజీగా సాల్వ్ చేయొచ్చు. మెంటల్ ఎబిలిటీలో ఫుల్ మార్క్స్ వచ్చేస్తాయి అందరికీ, ఎందుకంటే ప్రాక్టీస్ ఎక్కువగా చేయాలి వీటి కోసం, అందరూ చేస్తారు కాబట్టి మీరు కూడా అదే విధంగా ప్రాక్టీస్ చేయాలి. సో ఇక్కడ మీకు టఫ్ అయింది ఏమవుతుంది సార్ అంటే మ్యాథమెటిక్స్ పార్టే. మ్యాథమెటిక్స్ పార్ట్లో ఫుల్ మార్క్స్ మీరు తెచ్చుకుంటే సీట్ కన్ఫర్మ్ అవుతుంది ఎప్పుడైనా సరే. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇవి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి ఇచ్చినటువంటి ఫోర్ క్వశ్చన్స్, ఓకేనా? టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఎలాంటి క్వశ్చన్స్ ఇచ్చాడో చూద్దాం. మరి చూడండి, ఇప్పుడు ఫుల్ ఫ్లేగర్గా తీసుకున్నాను నేను ఇంతకుముందు. ఇప్పుడు చూస్తే ఇవన్నీ కూడా టూ థౌజండ్ ట్వంటీ త్రీకి ఇచ్చినటువంటి క్వశ్చన్సే. మీరు అబ్జర్వ్ చేయండి, అక్కడ టూ థౌజండ్ ట్వంటీ త్రీ అని వస్తుంది. మరి టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి నేను ఫస్ట్ ఫిగర్గా తీసుకుంటున్నాను, ఓకేనా? మరి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఉన్నదాన్ని నేను ఫస్ట్ ఫిగర్ అంటాను. మరి ఈ సిరీస్ కంప్లీట్ అవ్వడానికి ఆన్సర్స్లో ఎవరిని సెలెక్ట్ చేయాలి అని చెప్పేసి ఇప్పుడు క్వశ్చన్ చూడండి. ఫస్ట్గా మీరు అబ్జర్వ్ చేస్తే ఒక స్మాల్ సర్కిల్ ఉంది, నెక్స్ట్ పెద్ద సర్కిల్ ఉంది. సెకండ్ ఫిగర్కి ఒకసారి జస్ట్ ఒక స్మాల్ సర్కిల్ పెరిగింది, థర్డ్ ఫిగర్కి అంటే పెద్ద సర్కిల్ పెరిగింది, చిన్నది పెరిగింది, ఇక్కడ పెద్దది పెరిగింది. మరి నెక్స్ట్ ఫిగర్ ఎవరు రావాలి? స్మాల్ ఫిగర్ ఇలా రావాలి, సర్కిల్ రావాలి, ఇలా డాట్ రావాలి, సర్కిల్ రావాలి, నెక్స్ట్ డాట్ రావాలి, ఇలాగ ఉంటే ఇలా, ఓకేనా? Dot circle sir dot circle dot dot circle dot circle, ఓకేనా? మరి ఇక్కడ ఆన్సర్ ఎవరు అవుతారు సార్ అంటే C is the correct answer. Check చేసుకోవాలి, త్రీ సర్కిల్స్ పెట్టేస్తారేమో రాంగ్ అయిపోద్ది. ఇక్కడ వెళ్తున్నటువంటి ఆప్షన్స్ ఏ విధంగా ఉన్నాయో చూడండి. Dot circle dot circle dot dot circle dot circle, కాబట్టి మరలా డాట్ రావాలి. ఓకే, క్లియరా? ఇలాంటి సమ్ ఆల్రెడీ చేసినట్టున్నాం. సెకండ్ సమ్ కామెంట్ చేయండి, ఏ క్వశ్చన్ నెంబర్ వేసేసి ఆ క్వశ్చన్ నెంబర్ ఆన్సర్ కామెంట్ చేయండి కింద. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫస్ట్. ఓకే, ఫస్ట్ వన్ చూడండి. ఫస్ట్ వన్లో ఎవరు వచ్చారు మనకి? సి. సెకండ్ వన్ అబ్జర్వ్ చేద్దాం. సో ఫస్ట్ యారో అనేది లెఫ్ట్ సైడ్ ఉంది, సెకండ్ వన్ ఏమో రైట్ సైడ్ ఉంది. యారో సెకండ్ది ఏమో రైట్కి వెళ్తుంది, థర్డ్ది లెఫ్ట్కి వస్తుంది. మరి ఫోర్త్ వన్ ఎలా ఉండాలి? ఫస్ట్ది left, second right, third left, fourth లెఫ్ట్కి వెళ్ళాలి.
ఫోర్త్ లెఫ్ట్కి వెళ్ళాలి అని కాన్సెప్ట్ పట్టుకోండి చాలు. ఫోర్త్ లెఫ్ట్కి వెళ్ళాలి, ఇక్కడ యారో సింబలే లేదు, ఇక్కడ రైట్కి వస్తుంది, అది లెఫ్ట్కి వస్తుంది, రైట్కి వెళ్ళాలి కదా ఫోర్త్ది, ఫోర్త్ రైట్కి వెళ్ళాలి అటువైపు. ఈ రెండు ఫిగర్స్లో ఏదో ఒకటి అవుతుంది. మరి ఈ రెండు ఫిగర్స్లో చూస్తే ఇక్కడ థర్డ్ ఫిగర్లో ఈ టూ యారో సింబల్స్ ఒకవైపే ఉన్నాయి, కానీ అది అవుతుందా మనకి? యారో సింబల్స్ ఎలా ఉండాలి? అటు ఒకటి ఇటు ఒకటి, ఇటు ఒకటి అటు ఒకటిలా ఉండాలి. సో మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఎవరు అవుతారు సార్ అంటే డి అవుతుంది. సో అందరూ నేర్చుకోగలుగుతారు, అందరూ చేయగలుగుతారు. ఈ ప్యాటర్న్ ఫాలోఅప్ చేసుకోవడం రావాలి. ఓకే, నెక్స్ట్ ఫిగర్ చూడండి ఎలా ఇచ్చాడు. నెక్స్ట్ ఫిగర్ కానీ చూసుకుంటే థర్డ్ ఫిగరు ఫస్ట్ ఒక స్టెప్ ఒక సర్కిల్, ఒక స్టెప్పు రెండు two two steps two circles, three steps three circles. కాబట్టి ఇప్పుడు ఏం రావాలి? Four steps, one two three four steps four circles, one two three four, ఆ విధంగా రావాలి. సో ఇక్కడ త్రీ సర్కిల్స్ ఉన్నాయి, ఇది కాదు ఆన్సర్. లాస్ట్ వన్ కూడా త్రీ సర్కిల్సే ఉన్నాయి, కాదు. నేను ఎలిమినేషన్ మెథడ్లో చెప్తున్నాను, పోల్చేయవచ్చు కాబట్టి నేను ఎలిమినేషన్ మెథడ్లో చెప్తున్నాను. థర్డ్ ఫిగర్లో ఫోర్ సర్కిల్స్ ఉన్నా సరే ఈ పార్ట్ ఎక్స్ట్రాగా ఉంది చూడండి. ఈ లైన్ మనకి లైన్ అనేది క్రిందతో ఆగిపోవాలి. కాబట్టి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఎవరు అవుతారు సార్ అంటే బి. ఎవరు అవుతారు సార్? కరెక్ట్ ఆన్సరు బి అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం, ఫోర్త్ క్వశ్చన్. ఫోర్త్ క్వశ్చన్ కానీ మీరు అబ్జర్వ్ చేస్తే చాలా ఈజీ క్వశ్చన్, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఫోర్త్ క్వశ్చన్లో మీరు అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ ఫోర్ స్క్వేర్స్ ఉన్నాయి. ఇక్కడ డ్రా చేయనా ఫోర్ స్క్వేర్స్ ఉన్నాయి, ఒకదానికి ఒకటి లోపల, ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు స్క్వేర్స్ ఉండి లోపల ఒక డాట్ ఉంది, సర్కిల్ ఉంది. మరి నెక్స్ట్ ఫిగర్లో ఏమైందో తెలుసా? ఇక్కడ ఉన్నటువంటి ఫోర్ స్క్వేర్స్ కాస్త త్రీ స్క్వేర్స్గా మారిపోయి, ఫోర్ స్క్వేర్స్ కాస్త త్రీ స్క్వేర్గా మారిపోయి, అంటే మూడు చతురస్రాలుగా ఏర్పడ్డాయి. స్క్వేర్ సింబల్స్ అనేవి ఇక్కడ త్రీ ఉన్నాయి, నెక్స్ట్ ఫిగర్లో టూ ఉన్నాయి. మరి నెక్స్ట్ ఫిగర్లో స్క్వేర్స్ ఎన్ని ఉండాలి? వన్నే ఉండాలి మరి, అంతే కదా ఆర్డర్, సిరీస్ అదే కదా. ఇక్కడ four squares, three squares, two squares, one square. ఇప్పుడు మరి సర్కిల్ చూడండి, one circle, two circles, three circles. కాబట్టి ఇక్కడ ఎన్ని సర్కిల్స్ రావాలి? ఫోర్ సర్కిల్స్ రావాలి. ఇదే సిరీస్ అంటే. సో అలా ఫోర్ సర్కిల్స్ వన్ స్క్వేర్తో ఉన్నది ఎవరు? డి ఆప్షన్ అనేది ఉంది మనకి. ఇక్కడ చూడండి, మిగతా అన్నిటికీ కూడా అలా లేవు. ఓకేనా? సో ఇక్కడ ఏమైంది సార్ అంటే ఈ సిరీస్లో ఫోర్ స్క్వేర్స్ ఉంటే నెక్స్ట్ ఫిగర్లో త్రీ అయ్యాయి, నెక్స్ట్ టూ అయ్యాయి, తర్వాత వన్ స్క్వేర్గా మారిపోయింది. Circles one circle, two circles, three circles, four సర్కిల్స్గా పెరిగిందనమాట. So ఆ విధంగా చూసుకుంటే మనం టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఉన్నటువంటి ఫోర్ సమ్స్, ఫస్ట్ది ఏమో C, second D, third B, fourth D. ఓకేనా? క్లియరా? మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం, ట్వంటీ టూలో ఏ విధంగా వచ్చే క్వశ్చన్స్.
టూ థౌజండ్ ట్వంటీ టూలో వచ్చినటువంటి క్వశ్చన్స్ మనం ఒకసారి అబ్జర్వ్ చేద్దామండి. సో ఇక్కడ చూడండి, అన్నీ కూడా ఫ్లాగ్ సింబల్స్లా ఉన్నాయి. ఓకేనా? లైన్స్ డ్రా చేస్తున్నాయి, ఆ లైన్స్ని మనకి రొటేట్ చేశాడు అంతే, లైన్స్ని రొటేట్ చేశాడు. మీరు ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి, ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి. దాన్ని నేను డైరెక్షన్ చెప్పాను కదా, ఆ డైరెక్షన్ బట్టి వెళ్ళిపోయినా అయిపోతుంది, లేదు మేము అంచనా లెక్క చేయగలం సార్ అనుకున్నా పర్వాలేదు. చూడండి, ఇక్కడ నేను ఏదైతే సర్కిల్ మార్కౌట్ చేస్తున్నానో దీనికి ఇక్కడ ఒక ట్రయాంగిల్ సింబల్ ఇచ్చాడు, ఇటువైపు ఏమో ఒక డాట్ ఇచ్చాడు. అలానే నెక్స్ట్ కూడాను ఇదిగోండి ఇలా వెర్టికల్గా ఉన్నది కూడా ట్రయాంగిల్ డాట్గా ఇచ్చాడు, ఇలాగ ఇచ్చాడు అనమాట. ట్రయాంగిల్ డాట్, ట్రయాంగిల్ డాట్ ఈ విధంగా ఇవ్వడం జరిగింది. సో ఇది ఏమైంది సార్, ఫార్టీ ఫైవ్ డిగ్రీస్కి వెళ్ళింది. ఫార్టీ ఫైవ్ డిగ్రీస్కి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఏమో ఈస్ట్ సారీ వెస్ట్ వైపు ఉన్నది కాస్త ఎలా మారిపోయింది, సౌత్ వెస్ట్గా మారిపోయింది అనమాట. Okay, north west sorry north వెస్ట్గా మారిపోయింది, అవునా కదా? చూసుకోండి ఒకసారి, ఇది ఇక్కడికి వెళ్ళింది అనమాట. Just forty five degrees rotate అవుతుంది అంతే, ఫార్టీ ఫైవ్ డిగ్రీస్. నెక్స్ట్ ఎక్కడికి వచ్చింది ఇగోండి చూడండి ఒకసారి, ఇలా ఉన్నది కాస్త ఇక్కడ డ్రా చేస్తున్నాను, మీకు అర్థమయ్యే ఉంటుంది. బట్ ఇటువైపు ఉన్న యారో అనుకోండి, నెక్స్ట్ ఇక్కడికి వెళ్ళింది, నెక్స్ట్ థర్డ్ పార్ట్లో ఇక్కడికి వచ్చింది. మరి ఫోర్త్ పార్ట్లో ఎక్కడ రావాలి, ఇగోండి ఇలా రావాలి, అవునా కాదా? సో యారో అనేది ఇలా రావాలి. సో మరి అలా ఎక్కడ ఉందో ఒకసారి చూద్దాం, లేదా మనం ఒకసారి ఫిగర్ వేసేద్దాం. చూడండి ఒకసారి, ఈ విధంగా రావాలి, ఇక్కడ ట్రయాంగిల్ రావాలి, ఇక్కడ సర్కిల్ రావాలి. ఓకేనా? ఇది కూడా ఇలా వస్తుంది, క్రాస్ అయిపోతుంది కదా, మరి క్రాస్ అయిపోతుంది. మిగతా టూ లైన్స్ ఈ విధంగా ఉంటాయి. చెక్ చేద్దాం అలా ఎక్కడ పాసిబుల్ ఉందో. చూడండి ఇక్కడ టూ కూడాను సర్కిల్సే, మనకు కావాల్సింది ట్రయాంగిల్స్. సెకండ్ వన్ అయ్యే అవకాశం ఉంది, ఎందుకంటే circle circle I mean triangle triangle. Third one circle triangle కాదు, సర్కిల్ ట్రయాంగిల్ కూడా కాదు. సో మన కరెక్ట్ ఆన్సర్ ఎవరు అవుతున్నారు సార్ అంటే బి. ఓకేనా? రొటేషన్ అవుతా ఉంది మీరు అబ్జర్వ్ చేస్తే. ఇదే సిరీస్. సిరీస్ అంటే ఏంటి సార్, నెక్స్ట్ ఏమొస్తుందో ఊహించగలగాలి అనమాట మనం ఈ సిరీస్లో. నెక్స్ట్ వన్ చూడండి, టూ థౌజండ్ ట్వంటీ టూలో నెక్స్ట్ క్వశ్చన్ నేను చూసుకుంటే ఒక సెమీ సర్కిల్ ఇచ్చాడు, అర్ధవృత్తము అంటారు దీన్ని. ఇక్కడ కంప్లీట్ చేశాడు ఈ ఫిగర్ని. ఓకేనా? అంటే దీన్ని కంప్లీట్ చేసేసి కొన్ని డాట్స్ అనేవి సర్కిల్స్ అనేవి ఇవ్వడం జరిగింది ఈ విధంగా. సో సెకండ్ ఫిగర్లో అలా ఇచ్చాడు. థర్డ్ ఫిగర్లో ఏం చేశాడు, మరొక సెమీ సర్కిల్ యాడ్ చేశాడు. కాబట్టి మరి ఫోర్త్ ఫిగర్లో ఏమవ్వాలి, ఈ సెమీ సర్కిల్ని మనం కంప్లీట్ చేసుకుంటూ ఇటువైపు మరి కొన్ని డాట్స్ ఇవ్వాలి ఈ విధంగా. ఓకేనా? చూసుకోండి ఇక్కడ లైన్స్ కూడా ఉన్నాయి, ఈ విధంగా లైన్స్ కూడా ఉన్నాయి, మీరు అబ్జర్వ్ చేయాలి. ఇక్కడ లైన్సే లేవు. ఓకేనా? సెకండ్ ఫిగర్ అయ్యే అవకాశం ఉంది, సెకండ్ వన్ అవుతుంది. థర్డ్ ఫిగర్లో ఇది మిస్ అయింది చూడండి, ఈ లైన్స్ మిస్ అయ్యింది. ఓకేనా? ఫోర్త్ ఫిగర్లో ఇటువైపు ఉన్నటువంటి ఈ పార్ట్ మిస్ అయ్యింది. నేను ఏదైతే సర్కిల్ చేస్తున్నానో ఆ పార్ట్, వీటి పేర్లు పెట్టడం అవ్వదు కాబట్టి జస్ట్ అది ఇది అనేయగలం అంతే. ఓకేనా? క్లియర్గా ఉందా? సో సిక్స్త్ వన్లో ఎవరు అవుతున్నారు sir, B is the correct answer.
మరి సెవెంత్ వన్ చూస్తే సిరీస్ అబ్జర్వ్ చేయండి. Series first question figure observe చేయండి. క్వశ్చన్ ఫిగర్లో ఫస్ట్ ఫిగర్లో ఫోర్ స్క్వేర్స్ ఇచ్చాడు. ఎక్స్ట్రా నెక్స్ట్కి వచ్చేసరికి త్రీ స్క్వేర్స్ యాడ్ అయ్యాయి, నెక్స్ట్ టూ స్క్వేర్స్ యాడ్ అయ్యాయి. మరి నెక్స్ట్ ఎవరు రావాలి? మరొక స్క్వేర్ యాడ్ అవ్వాలి, సింగిల్ స్క్వేర్ యాడ్ అవ్వాలి. ఫస్ట్ ఏమో ఫోర్ ఉన్నాయి, ఓకేనా. నెక్స్ట్ ఏమో త్రీకి వచ్చేసాం, నెక్స్ట్ ఏమో త్రీకి వచ్చేసాం, నెక్స్ట్ ఏమో టూకి వచ్చేసాం. కాబట్టి నెక్స్ట్ వన్ ఉండాలి. అలాంటిది ఎవరు ఉన్నారు సార్ ఇక్కడంటే ఏ ఉందన్నమాట. మిగతా ఇది ట్రయాంగిల్ ఇచ్చాడు, ఇది కాదు, ఇది అసలు కానే కావు మిగతావి, ఓకేనా. Four four into three, four into three into two, కాబట్టి ఫోర్ త్రీ టూ వన్ వరకు వెళ్ళాలి మనం. Is it clear? Yes. Next one చూడండి, ఎయిత్ ఫిగర్. ఎయిత్ ఫిగర్ కానీ మనం అబ్జర్వ్ చేస్తే, చెరిపేస్తున్నాను. ఎయిత్ ఫిగర్ కానీ మీరు అబ్జర్వ్ చేస్తే సర్కిల్స్ టూ ఉన్నాయండి ఇక్కడ. నెక్స్ట్ ఫిగర్లో త్రీ సర్కిల్స్ వచ్చాయి, నెక్స్ట్ ఫిగర్లో ఫోర్ సర్కిల్స్ వచ్చాయి. మరి నెక్స్ట్ ఫిగర్లో ఎన్ని రావాలి? ఫైవ్ సర్కిల్స్ రావాలి. మరి అన్ని ఫిగర్స్లోని ఫైవ్ సర్కిల్సే ఉన్నాయి. That's clear. Next one చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళేటప్పటికి ఒక్కటి మాత్రమే ఉంది. ఇక్కడ ఒక సర్కిల్కి సెట్ చేసి ఉంటే ఇక్కడ ఒక సర్కిల్కే సెట్ చేసి ఉంది. కానీ నెక్స్ట్ ఏమైంది? టూ సర్కిల్కి సెట్ చేసి ఉంది. అంటే ఆ నెక్స్ట్ ఫిగర్లో ఎన్ని ఉండాలి? టూ సర్కిల్కే సెట్ చేసి ఉండాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళేటప్పుడు ఒకటే ఉంది, ఇక్కడ కూడా ఇక్కడ టూ ఉంటే ఇక్కడ కూడా టూ సర్కిల్స్కే సెట్ చేసి ఉండాలి. మరి టూ సర్కిల్స్కి ఇక్కడ ఎవరికి సెట్ చేసి ఉంది? ఇక్కడ వన్ సర్కిల్కే షేడింగ్ ఉంది, లైన్స్ ఉండడం ఇక్కడ, ఓకేనా. బి అనేటువంటి ఫిగర్ కూడా మిగతా రెండింటికి కూడా లేవన్నమాట. అది మీరు అబ్జర్వ్ చేయాలి, ఓకేనా. ఒక సర్కిల్కి లైన్స్ డ్రా చేసి ఉన్నాయి, సెకండ్ సర్కిల్ సెకండ్ ఫిగర్లో లైన్స్ డ్రా చేసి ఉన్నాయి. ఇక్కడ టూ ఉన్నాయి, ఇక్కడ టూ రావాలి. మరి నెక్స్ట్ అలా టూ లైన్స్ ఉన్నటువంటి అంటే టూ సర్కిల్స్ లైన్స్ ఉన్నటువంటి ఫిగర్ ఒకే ఒకటి ఉందన్నమాట. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. అంటే ఇక్కడ మనం అబ్జర్వ్ చేసుకుంటే ట్వంటీ ట్వంటీ టూలో ఫిఫ్త్ వన్ ఏమో బీ నాన్న, సిక్స్త్ వన్ ఆరోది బీనేరా, seventh one A, eighth one B, ఓకేనా. నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ వన్ కానీ చూస్తే ఈజీ క్వశ్చన్స్ వస్తాయి, మీరు ఏం వరి అవ్వసలేదు. ఒక క్వశ్చన్ ఏదో టఫ్ అయితే అవ్వచ్చేమో కానీ అది కూడా టఫ్ కాదు, ఆలోచించాలి కానీ మనం బ్రెయిన్ పెట్టాలి కానీ. చూడండి, first arrow, second dumbbell shape కిందకు వచ్చింది, ఓకేనా. సెకండ్ ఫస్ట్ సింగిల్ యారో ఉంది, సెకండ్ డంబుల్ వచ్చింది, మళ్ళీ డంబుల్ వచ్చింది, ఫోర్త్లో యారో వచ్చింది. కాబట్టి దీన్ని డంబుల్ పై వైపుకు ఉండాలి. ఈసారి చూసుకోండి, ఈ విధంగా ఉండాలి. మీరు అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ యారో, సెకండ్ ఫిగర్లో యారో ఉంది, ఎక్స్ట్రాగా డంబుల్ యాడ్ అయ్యింది. థర్డ్ ఫిగర్లో యా యారో డంబుల్తో పాటు మరొక యారో కింద వైపు ఉన్నది మనకి జాయిన్ అయ్యింది. కాబట్టి లాస్ట్ వన్కి వచ్చేసరికి ఏమవ్వాలి? క్రింద ఉన్న డంబులు ఉండాలి, కిందకున్న యారో ఉండాలి, కానీ పైకి ఏమో డంబులు ఉండాలి ఈసారి, ఓకేనా. పైకి డంబులు ఉండాలి. ఇక్కడ అన్ని యారోసే, ఇది కాదు. సెకండ్ వన్ అయ్యే అవకాశం ఉన్నట్టుంది, అంతే కదా. యారో డంబుల్ యారో డంబుల్, ఇక్కడ అన్ని యారోసే, ఇక్కడ డంబుల్స్ రెండు కింద వైపుకు ఉన్నాయి, ఓకేనా. చూసుకోవాలి, ఇక్కడ యారో అనేది నెక్స్ట్ ఫిగర్లో యారో పైకే ఉంటుంది, కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏమైంది? థర్డ్ ఫిగర్ కిందకు వచ్చింది అనమాట. ఓకే, సో థర్డ్ ఫిగర్ అనేది కిందకు వచ్చింది. అలా చూసుకుంటే మనకి ఎవరవుతారు సార్ అంటే బి అనేది అవుతుంది. Okay, clear.
నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ మనం అబ్జర్వ్ చేస్తే టెన్త్ వన్ చూడండి. సో టెన్త్ వన్ కానీ మీరు అబ్జర్వ్ చేస్తే ఒకవైపు ఉన్నవి మీరు అబ్జర్వ్ చేసుకుంటే చాలు. ఇక చూడండి, ఫస్ట్ ఎవరున్నారు? సర్కిల్, ఓకేనా? స్క్వేర్ తాలూకా అనుకుందాం మామూలుగా, I mean ఎవరు ట్రయాంగిల్ తాలూకా పార్ట్ అనుకుందాం. నెక్స్ట్ ఏమో స్క్వేర్. మరి ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఈ సర్కిల్ అనేది క్రిందకు వచ్చేసింది నెక్స్ట్ ఫిగర్లో. లేదు సార్ ఇటువైపు అబ్జర్వ్ చేస్తారంటే అబ్జర్వ్ చేసుకున్నది మీ ఇష్టం, ఇటువైపు నువ్వు అబ్జర్వ్ చేస్తారంటే అబ్జర్వ్ చేసుకున్నది మీ ఇష్టం, అది ఏదైనా ఒకటే, ఓకేనా? అది ఏదైనా ఒకటే. ఇక్కడ చూడండి, ఎందుకంటే ఈ ఫిగరు ఈ ఫిగరు ఇక్కడికి వెళ్ళింది ఈ ఫిగరు, ఓకేనా? అంటే ఫస్ట్ ఫిగర్లో ఉన్నది ఇక్కడ థర్డ్ ఫిగర్ అయ్యింది, ఓకేనా? ఇక్కడ సెకండ్ ఫిగర్లో ఉన్నది ఫస్ట్ ఫిగర్ అయ్యింది, ఇక్కడ లాస్ట్ ఫిగర్లో ఉన్నది సెకండ్ ఫిగర్ అయ్యింది, ఓకేనా? అంటే వీటినే మనం ఇంటర్చేంజ్ చేస్తున్నాం, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు, అదే అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వాటిని ఇంటర్చేంజ్ చేస్తూ ఉన్నాము. అంటే మరి సింపుల్గా ఆలోచించాలి అంటే మనకి ఈ side triangle, I mean circle, ఈ ట్రయాంగిల్ పార్ట్, అదేవిధంగా స్క్వేర్ ఉండాలి. ఇదిగోండి ఆ మూడే రిపిటేషన్ అవుతున్నాయి. మీరు అబ్జర్వ్ చేస్తే ఇగో ఈ మూడే మీకు రైట్ సైడ్ కనిపిస్తూ ఉన్నాయి. మీరు అబ్జర్వ్ చేయండి, సర్కిల్, ట్రయాంగిల్, యారో పార్టు, అదేవిధంగా స్క్వేరు. సో ఇక్కడ చూస్తే సర్కిల్ పార్ట్ ఇది, I mean triangle part, arrow part miss అయింది. మీరు అబ్జర్వ్ చేయండి, యారో పార్ట్ ఇక్కడ ఉంది, ఇది అయ్యే అవకాశం ఉంది ఆ మూడు పార్ట్ల్లో. మరి లాస్ట్ వన్ చూడండి, లాస్ట్ వన్ రివర్స్లో ఇచ్చాడు దీన్ని, మనకు అది అనవసరం. మరలా లాస్ట్ వన్లో కూడా ఉంది సర్కిల్, అదేవిధంగా యారో పార్టు, స్క్వేర్. అంటే మనకి బి కానీ డి కానీ అవ్వాలి. మరి ఈ బీడీల్లో రిమైనింగ్ ఏమవుతాయో ఒకసారి చెక్ చేసుకుందాం. మరి బీడీలో రిమైనింగ్ ఏమవుతాయి సార్? ఇక్కడ అబ్జర్వ్ చేయండి మీరు. ఇక్కడ ఒకసారి సర్కిల్ ఉంటే ఇక్కడ ప్లస్ సింబల్ ఉంది, సర్కిల్ ప్లస్ సింబల్ రైటే, circle plus symbol, circle plus symbol, clear, అది దాంతో ఇబ్బంది లేదు. సెకండ్ది ట్రయాంగిల్, దాంట్లో half part arrow symbol, triangle arrow symbol, triangle arrow symbol. కానీ ఇక్కడ ట్రయాంగిల్కి ఎవరిని ఇచ్చాడు? స్క్వేర్ని ఇచ్చాడు, కాబట్టి ఇది ఎలిమినేషన్. అంత ఆలోచించాలి. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఫిగర్ వాళ్ళకి ఇబ్బంది పెడతా ఉంటుంది. అర్థమైంది? మనం ఏం చేసాం, ఈ త్రీ పార్ట్స్ అన్నిట్లో ఉన్నాయి లే చెక్ చేసుకున్నాం రైట్ సైడ్. సో అన్నిటికి ఉన్న అన్నిట్లో చెక్ చేసుకుంటే రెండుకి ఉన్నాయి, ఇగోండి బీకి డీకి ఉన్నాయి. మరి మిగతా వాటిని కూడా ఇటువైపు ఉన్న వాటిని చెక్ చేసుకుంటే మనకి ఆన్సర్ అనేది వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ వన్ చూడండి, లెవెన్త్ వన్ చూడండి. యారో సింబల్ ఫస్ట్ ఎటువైపు చూపిస్తుంది? యారో సింబల్ అనేది ఫస్ట్ ఫిగర్లో నార్త్ వైపుకి చూపిస్తుంది. సెకండ్ ఫిగర్ ఏమైంది? ఎస్, వెస్ట్ వైపు చూపిస్తుంది. థర్డ్ ఫిగర్లో ఎటువైపు చూపిస్తుంది? సౌత్ వైపుకి చూపిస్తుంది. కాబట్టి నెక్స్ట్ ఫిగర్ ఎటు చూపించాలి? ఈస్ట్ వైపుకి చూపించాలి, తూర్పు వైపుకి చూపించాలి. మరి ఈస్ట్ వైపు చూపించే ఫిగర్స్ ఎన్ని ఉన్నాయి? ఇక్కడ సి ఒక్కటే ఉంది. మీరు అబ్జర్వ్ చేయండి యారో సింబల్, ఈ రెండు పైకి చూపిస్తున్నాయి, ఇది క్రింద చూపిస్తుంది. ఇదేంటి? ఇది రైట్ సైడ్ చూపిస్తుంది అనమాట. అవునా కాదా? ఈజీ, అస్సలు ఒక ఒక పార్ట్ పట్టుకోండి ఈజీ అయిపోద్ది అనమాట అది. ఓకే, నెక్స్ట్ వన్ చూడండి. ఫస్ట్ ఏమో సెమీ సర్కిల్ డ్రా చేసేసి దాన్ని షేడింగ్ చేశాడు. దాన్ని కాస్త ఏమంటే మనకి వెస్ట్ వైపు ఉన్న దాన్ని కాస్త సౌత్ వైపుకి, తర్వాత ఈస్ట్ వైపు తిప్పుడు. కాబట్టి మరి నెక్స్ట్ ఎలా ఉండాలి సార్ అంటే నార్త్ వైపుకి ఉండాలి ఇది, ఈ యారోస్ ఇలా.
యారోస్ అన్ని నార్త్ వైపుకు ఉన్నాయి, కాకపోతే రెండు ఇన్కంప్లీట్గా ఉన్నాయి, చెక్ చేసుకోండి. సీడీలు ఇన్కంప్లీట్గా ఉన్నాయి. ఇన్కంప్లీట్గా ఉండడం ఏంటి సార్ అంటే లైన్ డ్రా చేసలేదు, ఇదిగోండి అది కూడా లైన్స్ కూడా మనకి స్లాంటింగ్ లైన్స్ ఉన్నాయి. స్లాంటింగ్ అంటే అంటే ఇదిగోండి ఇది ఇవి స్లాంటింగ్ లైన్స్ అంటారు. మనకు కావాల్సినవి ఏంటి సార్ అంటే చూడండి ఈ లైన్స్ ఏం కావాలి, ఫిగరు నిలువుగా ఉంది కాబట్టి ఇలా వచ్చింది, అంటే ఫిగర్ అనేది ఒక సైడ్కి ఉంది కాబట్టి వెర్టికల్ వచ్చాయి, రెండేమో హారిజెంటల్ వచ్చాయి, మరలా వెర్టికల్. కాబట్టి మనకేం రావాలి ఇక్కడ, హారిజెంటల్ లైన్స్ కావాలి. హారిజెంటల్ లైన్స్ ఏలో ఉన్నాయా బిలో ఉన్నాయా? బిలో ఉన్నాయి. మీరు అబ్జర్వ్ చేయాలి. ఓకేనా. మిగతా నేను చెక్ చేసుకోలేదు, ఓన్లీ ఒక పార్ట్ పట్టుకొని వెళ్ళాను. నెక్స్ట్ పోనీ అలా అబ్జర్వ్ చేసుకుంటే ఒక ట్రయాంగిల్ ఒక సర్కిల్ పెరిగింది, ఇక్కడ టూ సర్కిల్స్ పెరిగి నెక్స్ట్ త్రీ సర్కిల్స్ రావాలి. త్రీ సర్కిల్స్ అన్నిటికీ ఉన్నాయి. సో కంపల్సరీగా దేన్ని పట్టుకొని వెళ్ళాలి, ఆ షేడింగ్ చేసి ఏదైతే ఉందో దాన్ని మాత్రమే పట్టుకొని వెళ్ళాలి ఇక్కడ, ఎందుకంటే రిమైనింగ్ కింద అన్నిటికీ కూడా ఒకేలాగా ఉన్నాయి చూడండి. ఓకేనా. సో ఇవి టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఇచ్చినటువంటి క్వశ్చన్స్. మీరు అబ్జర్వ్ చేస్తే ninth question B, tenth question B, eleventh question C, twelfth question B. ఓకేనా. సో ఇవి మనకి ఫిగర్ సిరీస్ కంప్లీషన్లో కొన్ని క్వశ్చన్స్. ఓకేనా. ఇలాంటి క్లాసెస్ మీకు కావాలి అనుకుంటే సేమ్ డిజిటల్ బోర్డు పైన ఉంటాయి, జనరల్గా కూడా క్లాసెస్ చేస్తున్నాయి. సో ఆన్లైన్ క్లాసెస్ అనేవి మీకు కావాలి అంటే ఫుల్గా మొత్తం కోర్సు నవోదయ సైనిక్ ఫుల్గా రికార్డెడ్ వీడియోస్ అనేవి మీకు అవైలబుల్గా ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పేరెంట్స్ మా number nine one six zero double ఫోర్కి కాల్ చేయండి. అదేవిధంగా మీకు అప్డేట్స్ ఏవైనా కావాలి అనుకుంటే, అంటే ఈ స్కూల్ ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించినటువంటి అప్డేట్స్ కావాలి అంటే కింద వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాము. అదేవిధంగా మా యాప్ ఆన్లైన్ క్లాసెస్ యొక్క యాప్ లింక్ కూడా మీకు కింద ప్రొవైడ్ చేస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పేరెంట్స్ ఒకసారి చూడండి. ఓకే.